మన శ్రీమతి భువనేశ్వరి గారి ప్రోగ్రాం గురించి మొత్తం కూడా డీటెయిల్స్ చెప్పారు. చాలా సంతోషం. మేడం గారు ఎప్పుడూ ఇల్లు విడిచి బయట రాకుండా రాజకీయాల్లో ఎప్పుడూ వచ్చే వ్యక్తి కాదు ఆమె. కుప్పం నియోజకవర్గంలో ఆమె ప్రత్యేకంగా ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించి చాలా చక్కగా ఆమె అన్ని గ్రామాలు కూడా తిరిగారు. వాళ్ళు వచ్చిన చోటంతా కూడా మంచి మెజారిటీ వచ్చింది. ప్రత్యేకించి మహిళా సోదరీమణులు గతంలో ఎన్నడూ లేని విధంగా తెలుగుదేశం పార్టీకి ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు పోరాటాలు చేయడం కానీ, మున్సిపల్ ఎన్నికల్లో పోరాటం చేయడం కానీ, చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా జైల్లో పెట్టినప్పుడు వీధి మీదకి వచ్చి పోరాటం చేయడంలో మా మహిళా సోదరీమణులు చాలా పెద్దగా మాకందరికీ కూడా స్ఫూర్తిగా ఉన్నారు. మహిళలతో ఇంటరాక్షన్ అనేది మేడం గారు ప్రధానమైన కార్యక్రమంగా ఈ పర్యటనలో పెట్టుకున్నారు. మొదటి రోజు మొత్తం కూడా గుడిపల్లి మండలం, రెండవ రోజు పర్యటన మొత్తం కూడా కుప్పం మండలానికి సంబంధించి, మూడవ రోజు శాంతిపురం, రామకుప్పం చేస్తూ మున్సిపాలిటీలో స్కిల్ డెవలప్మెంట్ సెంటరు కూడా కంప్లీట్ చేసుకుంటూ, నాలుగవ రోజు పిఎస్లో ఎవరైతే విమెన్కి సంబంధించి వాళ్ళు కూడా ఇవన్నీ కూడా మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం పెట్టారు. చాలా సంతోషం. మేడం గారు చాలా శ్రద్ధగా కుప్పం నియోజకవర్గ అభివృద్ధి గురించి మాకు ఎంతో ఉత్సాహాన్ని, ధైర్యాన్ని ఇస్తూ అన్నిటికీ ముందుకు వస్తున్నారు. ఎమ్మెల్సీ గారు చెప్పినట్టుగా కుప్పం నియోజకవర్గ అభివృద్ధి గురించి అంటే కుప్పంలో రెండు విధాలుగా, రెండు అంశాలుగా మనం తీసుకుంటున్నాం. ఒకటి అభివృద్ధి, రెండవది సంక్షేమం. అభివృద్ధికి సంబంధించి ప్రతి ఒక్క గ్రామానికి మౌలిక వసతులు ఏదైతే ఆగిపోయినాయో ఈ ఐదు సంవత్సరాల్లో ఈ వైసీపీ ప్రభుత్వం ఏ కార్యక్రమం కూడా చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మాత్రమే ఉంది. మళ్ళీ దాన్ని కంప్లీట్గా పూర్తి స్థాయిలో నూటికి నూరు శాతం ఒక శాచ్యురేషన్ మోడ్లో ప్రతి గ్రామానికి కావాల్సిన మౌలిక వసతులన్నీ కూడా కంప్లీట్ చేసే కార్యక్రమం. అదేవిధంగా ఆయన జీవిత ఆశయంగా పెట్టుకున్నటువంటి పేదరికం లేని సమాజం, ప్రతి ఒక్క కుటుంబం కూడా ఒక గౌరవంగా ఒక అన్ని వసతులతో ఉండే విధంగా ప్రతి కుటుంబం యొక్క ఆదాయం పెంచే కార్యక్రమం అనేది రెండవ కార్యక్రమంగా ముందుకు తీసుకెళ్తున్నాం. ఇప్పుడే మనకు కుప్పం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ ఇక్కడ ముందైతే ఏదైతే ఉండిందో అంతకంటే కూడా ఈరోజు ఇంకా పకడ్బందీగా ఒక కడాకు ప్రత్యేకంగా ఒక ప్రాజెక్ట్ డైరెక్టర్, ఒక చురుకైనటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ని చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా పరిశీలించి నిర్ణయించి అన్ని డిపార్ట్మెంటు అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాల్ని మొత్తం కూడా నడిపించడానికి ఒక ప్రత్యేక అధికారిని పెట్టారు. అదేవిధంగా కలెక్టర్ గారు వారానికి ఒకసారి కుప్పం వస్తూ ఈరోజు అన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమాల్ని కూడా మానిటర్ చేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ప్రజలకు సంబంధించినటువంటి ఈ ఈ వినతులు అంటే ఈ గ్రీవెన్సెస్ అనేది వేల సంఖ్యలో వస్తున్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు are and B guest హౌస్లో మొత్తం కంప్లీట్గా నిండిపోయినాయి అర్జీదారులు, వాళ్ళ కష్టాలు చెప్పుకునేవాళ్ళు. అంటే ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రజా సమస్యలు ఏ విధంగా పేరుకొని పోయింది, ఏ విధంగా ప్రజల యొక్క కష్ట సుఖాలని పట్టించుకోకుండా ఉండిపోయినారో చాలా క్లియర్గా అర్థమవుతుంది. క్లియర్ చేయడానికి మనం గ్రీవెన్సెస్ అనేది పెట్టుకుంటూ చాలా వరకు క్లియర్ చేస్తూ వెంటనే దాని మీద అన్నీ కూడా యాక్షన్స్ అప్పటికప్పుడే తీసుకునే విధంగా కూడా జరుగుతున్నాయి. కాబట్టి చాలా కుప్పంలో చాలా గొప్పగా కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకుపోతున్నాం. మేడం గారు రావడం చాలా సంతోషం. మేమందరం కూడా మన కుప్పం ప్రజలందరి తరఫున మేడం గారికి స్వాగతం తెలియజేస్తూ నాలుగు రోజుల పర్యటన దిగ్విజయం చేయాల్సిందిగా అందరినీ పేరు పేరున కోరుతున్నాం. అందరికీ నమస్కారాలు.